హై వ్యూవర్స్, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. అన్ని పార్టీల వారికి తెలియాల్సిన నిజాలని ఈ వీడియోలో పెడుతూ ఉన్నా. కాబట్టి 5 నుంచి 6 నిమిషాల లోపు నేను కంప్లీట్ చేస్తా. బట్ వ్యాలిడ్ పాయింట్స్ని పెడుతున్నా, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ థింగ్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన చేసిన డెవలప్మెంట్, ఆయన హయాంలో వచ్చిన కంపెనీలు, వచ్చిన ఉద్యోగాలు, ఆయన చెప్పినటువంటి మెగా డిఎస్సి, జాబ్ క్యాలెండర్, మద్యపాన నిషేధం, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీషను, అదే రాజధాని అమరావతి అక్కడే ఉండిద్దని కానీ, ఇటువంటి విషయాలలో ఎక్కడైనా ఏ ఒక్క పాయింట్ అయినా సరే వాళ్ళు పాజిటివ్గా చెప్పుకోవటానికి ఉందా ఈ రోజు వరకు? పక్కనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులేమో, ఇదిగో ఇన్ని వేల కోట్ల కంపెనీ మా దగ్గర వచ్చింది, ఇన్ని వేల ఉద్యోగాలు రాబోతున్నాయని వాళ్ళు చెప్తే, మనం ఏ రోజైనా అనుకున్నామా పులివెందులలో చేపల దుకాణాలు వస్తాయని, మటన్ దుకాణాలు వస్తాయని చెప్పేసి దాన్ని గొప్పగా చెప్పినటువంటి వాళ్ళు వీళ్ళు. ఇక ఇటువంటి మూమెంట్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి అని చెప్పి నారా లోకేష్ పాదయాత్ర మొదలెట్టాడు. ఈరోజు 100వ రోజుకు చేరుకుంది. స్టార్టింగ్ డే నుంచి కూడా ఏదో ఒక విధంగా ఈ పాదయాత్రను ఆపాలని ఈ వైసీపీ వాళ్ళు చేయని ప్రయత్నం లేదు. బాల్ కానీ గోడకేసి కొడితే రిటర్న్ వచ్చింది అన్నట్టుగా లోకేష్ విషయంలో పాదయాత్ర ఆపాలని ట్రై చేస్తూ ఉంటే దానికి డబుల్ త్రిబుల్ కాదు 10 టైమ్స్ వేగంతో వెనక్కి తిరిగి వస్తున్నట్టుగా లోకేష్ని ఆపాలని చూసిన ప్రతిసారి కూడా అంతే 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 స్పీడ్గా ఆయన పాదయాత్ర చేస్తూ ఉన్నట్టు కావచ్చు, ప్రజల నుంచి స్పందన అనూహ్యంగా పెరుగుతూ వస్తుంది. ఇలా వస్తున్నటువంటి మూమెంట్లో చిత్తూరు జిల్లాలో కుప్పం, పలమనేరు, నగరి, ఇంకా మరికొన్ని చోట్ల వచ్చేసి ఈ పాదయాత్రను ఆపాలని కావచ్చు, నిరసన తెలియజేయాలని కావచ్చు, నానా రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నారు ఈ పాదయాత్ర చేసే వాళ్ళని కావచ్చు, లోకేష్ని కావచ్చు. అదే సమయంలో జీవో 1 అన్నారు. చివరికి జనాలకు ఏమర్థమైంది, నారా లోకేష్లో మ్యాటర్ ఉంది, కంటెంట్ ఉంది. ఎవరినైతే పప్పు పప్పు అని వైసీపీలు ఆట పట్టించారో ఇప్పుడు అతను నిప్పు అయ్యాడు. ఆ నిప్పు ఈ వైసీపీని దహించి వేస్తుందని చెప్పేసి భయపడుతున్నారు, అందుకే ఆపుతున్నారని చెప్పేసి అర్థమైంది. ఇక దాంతో నెమ్మదిగా వైసీపీ వాళ్ళు ఏం చేశారు, వద్దురా బాబు నారా లోకేష్ని గెలకొద్దురా బాబు అనుకున్నారు. ఎందుకు? అప్పటికే నారా లోకేష్ సెల్ఫీ ఛాలెంజ్ స్టార్ట్ చేశాడు. హలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇదిగో మా హయాంలో వచ్చిన కంపెనీ, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో, హలో ఎమ్మెల్యే గారు, ఇది మా నియోజకవర్గంలో స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్ట్, మా పాలనలో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్, హలో ఇది మా ప్రభుత్వ హయాంలో మేము సాధించిన అభివృద్ధి అని చెప్పి చూపించడం. ఇలా ప్రాజెక్టులు ఏంటి, రోడ్లు ఏంటి, కంపెనీలు ఏంటి, ఉద్యోగులకు సంబంధించి ఏంటి, ఇలా చెప్పుకుంటూ పోతే ఏ రతనాల సీమైనటువంటి రాయలసీమని రాయలసీమ అన్నారో దానిని మేము రతనాల సీమగా మార్చామయ్యి అని చెప్పేసి స్టిల్ ఈరోజు తెలుగు గంగ ప్రాజెక్టుకు సంబంధించేసి బ్యాలెన్స్ రిజర్వాయర్కి సంబంధించేసి అది కానీ, ఆనాడు యాక్చువల్గా భూగర్భ పైప్ లైన్ ద్వారా వెళ్ళాల్సినటువంటి దానిని తెలుగు గంగ కాలువగా ఓపెన్ ఏరియాలో పెట్టేసి ఎలా ముందుకు తీసుకెళ్ళేది అది కానీ, దానివల్ల ఎన్ని లక్షల ఎకరాలకి సాగునీరు అందుతుంది, ఎంతమందికి తాగునీరు అందుతుంది అది కానీ, అండ్ అడుగడుగున కూడా ఈ వైసీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళ నియోజకవర్గాలలో ఏ రకంగా దోపిడీ చేశారు, అక్కడ ప్రజలను ఏ రకంగా పీడించారు, అక్కడ ఉన్న సహజ వనరులు ఏ రకంగా కొల్లగొట్టారు, లైక్ ఇవన్నీ చూపిస్తూ ఉన్నాడు. ఇక దీంతో అర్థమైపోయింది, అమ్మ బాబాయ్ ఇక లోకేష్తో పెట్టుకోవద్దురా, నెమ్మదిగా డైవర్ట్ చేయాలి. ఎటు డైవర్ట్ చేయాలి? వైసీపీ తప్పుడు విధానాల గురించి అంతా మాట్లాడుతూ ఉన్నారు, వైసీపీ ఏం చేయలేకపోయింది, టీడీపీ మొత్తం చేసింది చెప్పేసి అంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? చంద్రబాబు నాయుడా ఛాన్స్ లేదు, లోకేషా ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నాం, ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇక మొదలెట్టేశారు. పవన్ కళ్యాణ్ వచ్చేసి బాబు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నాడు. చాలామంది అంటూ ఉంటే చెప్పు తీసుకొని కొడతారని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నాడు. ఇక అప్పటి నుంచి ఏం చేశారు, దత్తపుత్రుడు కాదట, టీడీపీని అధికారంలోకి తీసుకురావడం కోసం ప్యాకేజీ ఇస్తారట. దాన్ని కూడా చెప్పున్నాడు, గట్టిగా చెప్పున్నాడు పవన్ కళ్యాణ్. అయినా సరే వీళ్ళు మారరు. ఇంకేమంటున్నారు, అదేమంటే గతంలో పెళ్ళిళ్ళ టాపిక్ తెచ్చారు, దాంతో సోషల్ మీడియాలో వచ్చేసి రాజారెడ్డికి ఎన్ని పెళ్ళిళ్ళు, లేదన్నప్పుడు షర్మిలకి ఎన్ని పెళ్ళిళ్ళు, లైక్ ఇంకో ఫ్యామిలీ ఇష్యూస్ పట్టుకొచ్చారు. సో నేను దానిలో వెళ్ళదలుచుకోవాలి. అంటే ఇక్కడ వీళ్ళు పెళ్ళిళ్ళు అనగానే ఫ్యామిలీ తరంగా మొత్తం తోడుతో మొదలెట్టున్నారు. సో ఈ పెళ్ళిళ్ళు కూడా వద్దురా బాబు అనుకున్నారు. మహిళల నుంచి కూడా బాగా ఏమంటారు నెగిటివ్ వెళ్ళి ఫీడ్బ్యాక్ వస్తూ అది ఆపారు, పెళ్ళిళ్ళు ఆపేశారు, దత్తపుత్రుడు ఆపేశారు. ఇక ఇప్పుడు కొత్త ఏం మొదలెట్టున్నారు, టీడీపీని అధికారంలోకి తీసుకురావడమే పవన్ కళ్యాణ్ యొక్క లక్ష్యం. అది కూడా ఏ రకంగా, కాపుల ఓట్లు తాకట్టు పెట్టారు, కాపు జాతికి తలవంపులు తెచ్చే విధంగా పవన్ కళ్యాణ్ తయారయ్యాడని చెప్పేసి 2019లో పవన్ కళ్యాణ్ పోటీ చేసినప్పుడు ఎంతమంది కాపులు పవన్ కళ్యాణ్ వెనక నిలబడ్డారు, ఎంతమంది కాపులు పవన్ కళ్యాణ్కి ఓట్లు వేశారు? ఈరోజు కాపు సమాజం కావచ్చు, కాపు నాయకులు కావచ్చు, లేదంటే కాపు సమాజం ఉన్నటువంటి మిగతా అంతా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ వెనకే ఉన్నారా? వాళ్ళు ఆయనకే ఓట్లు వేస్తామని చెప్తున్నారా? అలా కూడా లేదే. అయినా సరే టాపిక్ డైవర్ట్ చేయాలి, టాపిక్ డైవర్ట్ చేయాలి, రాజకీయాన్ని వైసీపీ సైడ్ నుంచి మిగతా సైడ్ దొర్లించాలి. వైసీపీ సైడ్ అనగానే ఏం మాట్లాడాలి? అరే జగన్మోహన్ రెడ్డి ఈరోజు బటన్ నొక్కాడరా, ఈరోజు ఏం పథకం రా, ఏం డబ్బులు వచ్చినా, ఇవి మాట్లాడుకోవాలి. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ కంపెనీ వచ్చింది, ఎంతమంది ఉద్యోగాలు వచ్చి, ఇవి మాట్లాడకూడదు. ఎందుకంటే అక్కడ కంపెనీలో ఉద్యోగాలు లేవు కాబట్టి, మెగా డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ ఇవి కాదు. సో సింపుల్గా ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నా, లోకేష్ చేస్తున్న పాదయాత్ర ద్వారా వైసీపీకి భయంకరమైన డ్యామేజ్ జరుగుతుంది. అది కూడా ఏ రకంగా, అతను ఓన్లీ నిజాలు మాట్లాడుతున్నాడు అంతే. ఇదిగో మా హయాంలో చేసిన అభివృద్ధి, ఇదిగో మా హయాంలో వచ్చిన ఉద్యోగాలు, ఇదిగో సెల్ఫీ ఛాలెంజ్, మీ హయాంలో మీరు ఏం చేస్తారంటే ఇది ఈ రకంగా మొత్తం ఏమంటారు దాన్ని విధ్వంసమే, ఇదిగో విధ్వంసం అని చెప్పేసి ఫోటోలు. వైసీపీ దగ్గర అసలు సౌండ్ లేదు అసలు దీనికి.
ఇక నెమ్మదిగా పవన్ కళ్యాణ్ డైవర్ట్ చేసి పాపం ఆయన ఇబ్బందులు గురి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏమో చెప్పగలుగుతాడంటే ఆయన గతంలో అధికారంలో లేడు, అధికారంలోకి రావాలి అంటే కంటెస్ట్ చేయాలి, కంటెస్ట్ చేయాలన్నప్పుడు ప్రస్తుతం వచ్చేసి పొత్తుల్లో భాగంగా ముందుకు వెళ్తే తప్ప నిలబడే పరిస్థితి లేదు. ఆయన ఆ విషయాన్ని హైలైట్ చేస్తూ ఉంటే దానిని బూచిగా చూపించి పాపం పవన్ కళ్యాణ్ నానా రకాలుగా మాట్లాడుతున్నారు. ఇటువంటి మూమెంట్లో కాపు కుల నాయకులు కూడా పాపం పవన్ కళ్యాణ్ని కొంచెం ఇబ్బంది గురి చేసే మాట్లాడుతున్నారు. ఆ విషయానికి సంబంధించి కూడా క్లారిటీ ఇచ్చేసాడు పవన్ కళ్యాణ్. ఏమని? ఒకనాడు నేను పోటీ చేస్తే ఎంతమంది నా వెనుకున్నారు, ఎంతమంది నాకు కలిసి వచ్చారు, ఈరోజు నన్ను ఒంటరిగా పోటీ చేయమని అంటూ ఉన్నారు, ఇంకెన్నాళ్ళు నేను బలిపశువులు కావాలి, ఇంకెన్నాళ్ళు నేను ఎక్స్పెరిమెంట్ చేయాలి? జాతీయ పార్టీ అయినా ప్రాంతీయ పార్టీ అయినా బలపడాలంటే వారికి సరైన విధంగా గ్రౌండ్ రియాలిటీలో అంత సపోర్ట్ వేలో లేదు అన్నప్పుడు, క్యాడర్ లేదు అన్నప్పుడు పొత్తుల భాగం ముందుకెళ్లాల్సిందే. ఏ మాత్రం ప్రభుత్వ వ్యతిరేకత గురించి చీలినా ఆబ్వియస్లీ మరలా వైసీపీ గవర్నమెంటే వచ్చింది. ఇది గనక వస్తే ఇక తట్టుకోలేం, ఇక ఇక్కడ అంటూ డెవలప్మెంట్ అంటూ ఏమి ఉండకపోగా ప్రజల నెత్తిన బోలెడంత భారం, అన్నింటికి మించి రాష్ట్రం కొన్ని సంవత్సరాల పాటు వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు వెళ్ళింది చాలు బాబు ఇంకొద్దని చెప్పేసి పవన్ కళ్యాణ్. నేను మరలా చెప్తాను, పాపం పవన్ కళ్యాణ్ చెప్పేసి ఎందుకు అంటూ ఉన్నానంటే జనసేన నాయకులు, జనసేన సైనికులు కూడా ఇప్పటికే వైసీపీ ట్రాప్లోనే ఉన్నారు. నాకు నిజంగా అర్థం కావట్లే, సిగ్గుచేటు నిజంగా అసలు ఇదైతే. ఏ కాడికి పవన్ సీఎం అయితేనే మేము టీడీపీ జనసేన పొత్తు ఒప్పుకుంటాం, లేదా మేము ఒప్పుకోం. పవన్ కళ్యాణ్ వచ్చేసి క్లియర్గా చెప్పున్నాడు, నేను ఏ రకం సీఎం అభ్యర్థిని, నేను ఏ రకం సీఎం, అసలు నా దగ్గర ఏముందని ఫస్ట్ నేను ప్రూవ్ చేసుకోవాలి కదా. 20 30 నాకు ముందు ఎమ్మెల్యే టికెట్లు సీట్లు వస్తే అసెంబ్లీలో అడుగు పెడితే అప్పుడు మేమేం చేసాం చూపించి అప్పుడు నేను సీఎం అడుగుతా, ఇప్పుడు ఎలా అడుగుతా అని చెప్పేసి ఆయనే చెప్తున్నాడు. అయినా సరే వైసీపీ వాళ్ళు వెనకాల నుంచి బాగా రుద్దుతూ ఉన్నారు జనసేన సైనికుల్ని, ఏ పవనే సీఎం అని అయితే మీకు ఏదైనా ఉపయోగం కానీ మీకేం ఉపయోగం రా బాబు టీడీపీ అయితే అని చెప్పేసి. ఎంత దారుణం అండి పాపం. సొంత వారి నుంచే మద్దతు లేక పవన్ కళ్యాణ్ అనరకాల ఇబ్బంది పడతా ఉన్నాడు. I'm sure Varahi యాత్ర స్టార్ట్ అయితే తప్ప ఈ వైసీపీలో అసలైన మార్పు రాదు. ఎందుకంటే ఒక పక్క లోకేష్, ఒక పక్క పవన్ కళ్యాణ్, ఇంకో పక్క చంద్రబాబు నాయుడు, అంతా ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపుతూ ఉంటే, గత ప్రభుత్వం జరిగిన డెవలప్మెంట్ చూపుతూ ఉంటే, పక్క రాష్ట్రాలు ఏ రకంగా డెవలప్ అయ్యాయని చెప్పేసి చూపిస్తూ ఉంటే అప్పుడు వీళ్ళలో అసలైన మార్పు అప్పుడు వచ్చింది. ఈ బటన్ నొక్కి పథకాల రూపాయల డబ్బులు ఇస్తున్నాయి కూడా ఇంటి వల్ల పడతలే, అవి కూడా డిలేనే, అవి కూడా అప్పులే. ఉద్యోగుల సకాలంలో జీతాలు వీళ్ళు చెప్పుకుంటే బోలెడన్ని. సో నారా లోకేష్ 100 రోజుల పాదయాత్ర సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది, దిగ్విజయంగా పాదయాత్ర కొనసాగుతూ ఉంది. ఎక్కడ కూడా కులం పేరుతోనో ప్రాంతాల పేరుతోనో చిచ్చు పెట్టేది ఒక్క మాట మాట్లాడుతున్నా. మొన్న ఎవరో కూడా కావాలని రెడ్ల గురించి ప్రస్తావన చేస్తే నెగిటివ్ ప్రస్తావన, లోకేష్ చాలా వినమ్రంగా రెడ్లు పాప అందరిని అనొద్దయ్యా, పాపం వాళ్ళు ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక జగన్ రెడ్డి దాన్నే మొత్తానికి ఆపాదించొద్దు కులానికి అని చెప్పేసి అన్నాడు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి శ్రీశైలం నియోజకవర్గంలో ఆ నల్లకలువ దగ్గర సమయం స్మృతివనం ఏదో ఉంటే వైఎస్ రాజశేఖర రెడ్డి స్మృతివనమా అని చెప్పేసి వినమ్రంగా పద్ధతిగా నమస్కరించున్నాడు. అది పెద్దవారి పట్ల ఉండాల్సిన గౌరవం, భక్తి. మరి జగన్ గారికి ఎలా ఉంది? పేర్లు తీసేటాలు, అదేమంటే ఆయన డాక్టర్ కాదు కదా అందుకే తీసేసామని చెప్పేసి ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు తీసేసినప్పుడు చెప్పిన మాట. ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి, సరే అవన్నీ మనకొద్దు. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, దయచేసి ఎవరు కూడా డైవర్ట్ కావద్దు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత అతను చేసిన డెవలప్మెంట్ ఏంటి, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, ఎన్ని కంపెనీలు వచ్చాయి, అండ్ అతను గతంలో చెప్పిన విధంగా అవన్నీ కూడా నెరవేర్చున్నాడు. మెగా డిఎస్సి, జాబ్ క్యాలెండర్, మద్యపాన నిషేధం, పోలవరం కంప్లీషన్, అమరావతి కంప్లీషన్, రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆయా ప్రాంతాలకు సంబంధించి ఆయన ఇచ్చిన హామీలు, లైక్ ఇవన్నీ ఒక్కసారి ఇవి చెక్ చేసుకోండి చాలు, ఇంతకు మించి ఏమీ వద్దు.